అక్క సీతక్క నీకు నమస్కారం, అక్క సీతక్క నీకు నమస్కారం. నా కార్మికుడు చనిపోతా నువ్వు రాలేకున్నావా అక్క? ఓ సీతక్క నీకు వందనం. బడుగు బలహీన వర్గాల మనుషులం, బడుగు బలహీన వర్గాల మనుషులం, తిండి లేక తిప్పాలు లేక మేము రోడ్లన్నీ ఊడిసి పాయకాళ్ళు గడిగి సేవ చేసినందుకే ఈ బతుకం. ఓ అక్కో ఓ సీతక్క, ఒక్కసారన్న వచ్చిపోవక్కో. ఓ అక్క ఓ సీతక్క, నా పోలీసు బంధువులంతా వచ్చి మమ్ముల సందర్శించే అడిషనల్ కలెక్టరు ఇందాకనే వచ్చిపోయిండు. నా చనిపోయిన మనిషికి ఏమీ లేకపోయా అక్క. ఓ సీతక్క నీకు దండం పెడతాము అక్క, నువ్వు వస్తేనే పరిష్కారము, నువ్వు రాకుంటే రోడ్డెక్కుతారు. నా ప్రజలంతా ఎదురు చూస్తాండ్రక్క సీతక్క. అక్క నీకు దండమో సీతక్క నీకు దండమో. అలనాడే అలనాడే కార్మికులు పాయకాళ్ళు గడిగేటోళ్ళు వాళ్ళే, రోడ్లన్నీ ఊడ్చేది వీళ్ళే, మీ ఇంటి పనులు చేసేటోళ్ళు. ఈ పనులన్నీ చేసిన ఆ జీతము సరిగా రాకపోతే చూడు అక్కో అక్కో నా సీతక్క, వీళ్ళ బతుకులేమి చేసినావో, వీళ్ళ బాటలేమి చేసినావో, ఒక్కసారన్నా వచ్చిపోవక్క. అక్క నా సీతక్క.